నేను షేక్ అమీన్ పీరా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాదిని. ఇప్పుడు వస్తున్న కొన్ని తీర్పులు న్యాయానికి చాలా విరుద్ధంగా ఉన్నాయి. అదే కాకుండా ఢిల్లీలో యశ్వంత్ వర్మ అనే జడ్జి ఇంట్లో కోట్ల రూపాయలు లభించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అతను న్యాయం అందించాడా, అన్యాయానికి కోట్లు సంపాదించాడా అనే ప్రశ్న తలెత్తుతూ ఉంది. అయినా కూడా అతని మీద ఎఫ్ఐఆర్ చేయకుండా అలహాబాదు కోర్టుకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కానీ ఒకరు జడ్జి అయినా ఇంకెవరైనా నేరం నేరమే కాబట్టి అతని మీద విచారణ జరిపి చర్యలు తీసుకుని జైలు శిక్ష విధించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా న్యాయ వ్యవస్థ ఈ విధంగా అన్యాయంగా తీర్పులు ఇస్తూ ఉంటే దేశ ప్రజల్లో న్యాయ వ్యవస్థ మీద నమ్మకమే కోల్పోయేటట్లు అవుతూ ఉంది. లక్షల సంఖ్యలో నాలుగున్నర లక్షల కేసులు హైకోర్టుల్లో పెండింగ్ ఉండడం, అదే కాకుండా ప్రస్తుతం వస్తున్న తీర్పులు సహజ న్యాయానికి విరుద్ధంగా ఉండడం, అలాంటి తీర్పుల్లో ఒకటి మధ్యప్రదేశ్లో, ఇంకొకటి గుజరాత్లో, ఇంకొకటి యూపీ అలహాబాద్ కోర్టులో జరిగాయి. వాళ్ళు ఇచ్చిన అసహజ అన్యాయమైన తీర్పులను చూస్తుంటే ప్రజలు ఇంకెప్పుడు కోర్టుకు రావాలని కూడా భావించరు. ఈ డబ్బులు తీసుకొని న్యాయం అందించినప్పుడు అది అన్యాయమే అవుతుంది. ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది? వంద మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిరపరాధి మాత్రం శిక్షకు పడకూడదు, ఒక నిరపరాధికి శిక్ష పడకూడదు అంటుంది. అలాంటిది ఇప్పుడు ఏం చేస్తున్నాం? అతను జిఎస్టి, ఇన్కమ్ ట్యాక్సు సంబంధించిన కేసులను విచారించారని, యశ్వంత వర్మ ఈ కోట్ల డబ్బులు సంపాదించాడని తెలుస్తూ ఉంది. ఆ కేసులను మళ్ళా పునర్ విచారణ జరిపితే తప్ప నిజానిజాలు బయటపడవు. ఈ విధంగా ఒక విధంగా దేశానికి, ప్రజలకు, ఈ కంపెనీలకు మోసం చేస్తూ తీర్పులు ఇస్తే అటువంటి వాళ్ళు జడ్జిగా ఉండడానికి ఎలా అర్హత ఉండదు? అలాంటి వాళ్ళను తక్షణం సస్పెండ్ చేసి వాళ్ళ మీద విచారణకు కమిటీ వేయాలి. విచారించి వాళ్ళ మీద కూడా చట్టం అందరికీ సమానం కాబట్టి వాళ్ళ మీద కూడా తీర్పు ఇచ్చి జైలు శిక్ష విధించాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా ఇంకా మనుషుల్లో, ఈ దేశ ప్రజల్లో నమ్మకం ఉండాలంటే తప్పనిసరిగా తీర్పులు బాగా రావడమే కాదు, మంచి జడ్జులను, తెలివిమంతులను, జ్ఞానవంతులను న్యాచురల్ జస్టిస్ ఇవ్వగల వారిని అపాయింట్ చేయాలి. వేగంగా న్యాయం జరగాలి. అందుకోసమే రెండు వేల ఎనిమిది సంవత్సరంలో గ్రామ న్యాయాలయాలు ప్రారంభించాలని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపాదించారు. ఆ తర్వాత దాని మీద చర్చనే జరగలేదు. ఇప్పుడు చూస్తే ఏదేదో లోక్ అదాలత్లు పెట్టండి, లేకపోతే గన పంచాయతీలు చేసి తీర్పులు చెప్పండి, కేసులు పెండింగ్ పెట్టరాదని ఏవేవో తెస్తున్నారు. అలా చేసినప్పుడు ఇంకా ఈ జడ్జిలు ఎందుకు, ఈ కోర్టులు ఎందుకు, ఈ జ్యుడిషియరీ వ్యవస్థ ఎందుకు? అందుకోసమే ఎక్కడైతే మీరు ఈ విధంగా తీర్పులు ఇవ్వడం, ఆ తర్వాత లోక్ అదాలత్కు పంపించడం, పంచాయతీలు చేసుకోవడం వల్ల జడ్జిలు ఎందుకు, ఇలాంటి న్యాయస్థానాలు ఎందుకు? అందుకోసమే చెప్తున్నాం, ఇక్కడ న్యాయస్థానాల్లో జ్యుడిషియరీ చాలా అవినీతి పరులతో కూరుకుపోతూ ఉంది. వీళ్ళ మీద విచారణ కఠినంగా చేసి అందరినీ కఠినమైన శిక్షలు వేస్తే తప్ప న్యాయ వ్యవస్థ బాగుపడదని తెలియజేస్తున్నాను.